Purushottam Reddy గారు, ఇప్పుడు ఏపీలో local body elections ఈవీఎంల ద్వారానే జరగబోతున్నాయని మనకి తెలుస్తుంది. ఇప్పుడు వార్తలు కూడా వస్తున్నాయి. అయితే ఈవీఎంల వల్లే చంద్రబాబు అధికారంలోకి వచ్చారు అనేది YSRCP వాదన. అప్పటి నుంచి ఎన్నికలు జరిగిన దగ్గర నుంచి ఇప్పటిదాకా అదే పాట పాడుతుంది YSRCP. ఇప్పుడు మరి లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈవీఎం తోటి జరిగితే YSRCP స్టాండ్ ఎలా ఉండే అవకాశం ఉంది?
విమర్శిస్తారు, పార్టిసిపేషన్ ఖచ్చితంగా చేస్తారు, దాంట్లో ఏం సందేహం లేదు. అయితే ఈవీఎంల మీద జరగడం జరగకపోవడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే మీరు అనొచ్చు, ఎలక్షన్ కమిషన్ కదా నిర్ణయం తీసుకోవాల్సింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తేపని. ఇప్పుడు బ్యాలెట్ పేపర్కి ఈవీఎంలకి ఖర్చులో చాలా తేడా ఉంటుంది పవన్ గారు. ఎవరు భరించాలి? భారతదేశ ప్రభుత్వం భరించదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భరించాలి. ఈవీఎం మిషన్స్ని మెయింటెనెన్స్ కానీ వాటిని ప్రభుత్వం భరించాలి. కాబట్టి ఫైనాన్స్గా ప్రభుత్వం ఆ స్టెప్ తీసుకుంటున్నారు.
అవును, లోకల్ బాడీ కదా.
రెండోది, ఇక్కడ కొంచెం కాంప్లికేటెడ్ ఏమవుతుందంటే పంచాయతీ సర్పంచ్ ఇట్లాంటి వాటిల్లో చాలా ఎక్కువ మంది పార్టిసిపేషన్ ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడు ఈ ఈవీఎంల సంఖ్య కూడా పెరగాల్సి వస్తుంది. కాబట్టి ఖర్చును ప్రభుత్వం ఎట్ట భరిస్తుందో చూడాలి. ప్రభుత్వం ఖర్చుని ఛాలెంజ్గా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు విమర్శ చేస్తూనే పార్టిసిపేషన్ చేస్తాడు. అది ఒక నస అయితే జరుగుతూ ఉంటుంది రాష్ట్ర చర్చ. ఓడిపోయారు అనుకోండి మళ్ళీ వైసీపీలో అన్నిట్లో ఈవీఎంలు కాబట్టి ఓడిపోయారు అనుకుంటారు. ఇట్లాంటి ఒక చర్చ జరుగుతుంది. కానీ ప్రభుత్వం అనుకుంటే ఎవరు ఆపలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈవీఎంలతో పెట్టిన వాళ్ళు వెళ్తుంది ఫైటింగ్కి, దాంట్లో ఏం సందేహం లేదు. కాకపోతే మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. కాబట్టి ఈ సెటైర్లు మాత్రం వస్తూ ఉంటాయి,
అంటే మనం చాలా ఎన్నికలు చూసుకుంటే, ఇప్పుడు ఎన్నికలు చూసుకున్నా కూడా local body elections జనరల్గా అధికారంలో ఎవరున్నారో వాళ్ళకి అడ్వాంటేజ్గానే ఉంటుంది. అలాంటి సందర్భంలో కూడా ఇటువంటి విమర్శలు రేపు YSRCP తీసుకొస్తుందంటారా?
ఖచ్చితంగా తీసుకొస్తారు. జనరల్గా అడ్వాంటేజ్ రెండు రకాలు ఉంటుంది అధికార పార్టీకి. ఇంకా నాలుగేండ్లు మూడేండ్లు ఉంటారు కాబట్టి వాళ్ళే ఉంటే కొంచెం నాలుగు నాలుగు రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారనేది ఒకటి.
పనులు తొందరగా జరుగుతాయి,
ఒకవేళ మనం అపోజిషన్ వాడి మీద ఇంట్రెస్ట్ని గెలిపించినా అధికారులు అధికార పార్టీతో వాళ్ళు పనులు చేయరేమో అని ఒక భయము.
సహకరించరు.
మూడోది, అధికార అధికార యంత్రాంగం యొక్క సపోర్ట్ ఉంటుంది, అంటే పోలీసులు, రెవెన్యూలు. ఎందుకంటే వాడు పోటీ చేసే ఆయన కెపాసిటీ ఉన్నాడు అనుకోండి, కాదు మేము మేము పోటీ చేయాలనుకుంటున్నా గెలవాలనుకుంటున్నాం, ఇంకా మూడేళ్ళు మా ప్రభుత్వం ఉంటుంది, నీకు ఆ పని ఉంది, ఇది ఇట్లాంటి జనరల్ అడ్వాంటేజ్ ఉంటుంది. ఈ దీనితో అధికార పార్టీకి ఎప్పుడు కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. అందులో ఇంకా నాలుగేళ్ల అధికారం ఉంది, ఫస్ట్ పాయింట్. రెండోది, ఫైటింగ్ ఇస్తారు. The same time E V M ఈవీఎంల పైన ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తున్న తీరు వల్ల అనుమానాలు పెరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందని పక్కన పెడితే ఎలక్షన్ కాబట్టి కొంత మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి కొంచెం ఇరిటేషన్ వస్తుంది. కొంచెం గట్టిగా బాగా వేయాలి ఓటు అని చెప్పి ఒక వన్ పర్సెంట్ రెండు పర్సెంట్ వైసీపీకి ఓట్లు పెరుగుతాయి. కాబట్టి E V M postal ballot ballot paper ద్వారా కాకుండా ఈవీఎంల ద్వారా పెట్టుకోవడం ద్వారా కూడా మేనేజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక విమర్శ చేయడానికి వైసీపీకి ఒక అవకాశం అయితే ఉంటుంది.
ఓకే, అంటే కొంత పుంజుకునే అవకాశం ఉందంటారా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీరు చెప్పేదాని ప్రకారం?
ఖచ్చితంగా వైసీపీది ప్రతిరోజు పుంజుకునేదే. కారణం తెలుగుదేశానికి ఎడ్జి ఎట్టొచ్చేసింది, ఇంక నూట అరవై నాలుగు సీట్లు వచ్చేసినాయి. నా పాయింట్ అది. ఇప్పుడు నాకు ఇప్పుడు నేను ఫెయిల్ అయినా అనుకోండి, ఎనభై డెబ్బై ఎనభై మార్కులు వచ్చాయనుకోండి, నాకు ఎనభై రెండు ఎనభై మూడు తెచ్చుకోవడం కొంచెం కష్టం. నాకు బోటాబోటీ ముప్పై ముప్పై ఐదు ఫెయిల్ అయినా అనుకోండి, ఇంకో ఐదు మార్కులు తెచ్చుకోవడం పెద్ద కష్టమా?
ఏది ఒక్క మార్కు పెరిగినా పెరిగినట్టే కదా.
నేచురల్ పెరుగుతుంది, పెరిగినట్టే కదా. అది వైసీపీకి మ్యాక్సిమం డౌన్ అయింది. అది దాని డౌన్ మామూలు డౌన్ కాదు కదా, పదకొండు ఆ రేంజ్కి వెళ్ళిపోయింది. కడపలో కూడా మెజారిటీ సీట్లు రాలేదు. ఈ పక్క వాళ్ళకి ఇంకా అబ్నార్మల్ మెజారిటీ వచ్చేసింది, అది సీట్లు ఓట్లు అన్నిట్లో వచ్చేసింది. కాబట్టి ఇంకో వాళ్ళకి నేచురల్గానే తగ్గేదే, వీళ్ళకి నేచురల్గానే పెరిగేదే. కాబట్టి ఈ రెండు ఈ కారణం రీత్యా అయినా సరే వైసీపీ కొంత అడ్వాంటేజ్ పరిస్థితిలో ఉంటుంది.
ఏమున్నా కూడా ప్లస్సే.
ఏదైనా ప్లస్ కదా ప్రతిపక్షానికి ఎప్పుడు కూడా అధికార పార్టీ జాగ్రత్త ఉండాల్సింది అక్కడే కదా. ఏం జరిగినా ఇప్పుడు ఇప్పుడు డిస్క్వాలిఫై పదకొండు మంది ఎమ్మెల్యేలకు అయిపోయారు అనుకున్న వన్ ఇయర్ తర్వాత, ఓకే మూడున్నర ఏళ్ళ తర్వాత ఎలక్షన్ జరుగుతుంది, వన్ ఇయర్లో ఎలక్షన్ జరుగుతుంది, ఏం జరిగితే జరుగుతుంది, నిలిపేస్తారు. ప్రభుత్వం ఎట్లైనా గెలవాలనే పేరుతో అందరూ వచ్చి అడుగుతుంటారు కదా. అంటే ఖచ్చితంగా ప్రతిపక్షాన్ని
అంటే మామూలుగా వన్ టూ పర్సెంట్ తేడా రావడం వేరు, ఓవరాల్గా భారీగా పుంజుకోవడం వేరు. ఇప్పుడు భారీగా పుంజుకునే పరిస్థితి ఏదైనా ఉందా ఇప్పుడు?
అంటే గతంలో వైసీపీ కొట్టింది కదా, వాళ్ళు వాళ్ళ నాయకత్వంలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఏకపక్షం గెలిచినారు, దాంతో అది ఎవరికి రాదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా తన అధికారంలో సర్వశక్తులు ఒడ్డుతుంది. కాకపోతే పులివెందులలాగా వడ్లేదు. కారణం ఏంటంటే పులివెందుల ఒకటే, ఇక్కడ రాష్ట్రం అంతా జరుగుతుంది. కాబట్టి ఈ రీత్యా చూసుకున్నా కూడా వైసీపీకి బలం పెరిగే అవకాశం అబ్నార్మల్ అన్న కానీ కన్సాలిడేట్ బలం అయితే, అంటే కార్పొరేటర్లు ఎంతమంది గెలుస్తారు, ఎన్ని మున్సిపాలిటీ చైర్మన్లు గెలుస్తారో నేను చూడను. ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే మాత్రం ఒక గణనీయమైన పెరుగుదల అనేది వైసీపీకి ఉంటుంది.
ఓకే.